ఇక్కడ కాలాలు, భూతకాలం, క్రియలు ఉన్నాయి. అంటే భూతకాలం అంటే అయిపోయిన పని కదా చెప్తుంది. ఇక్కడ మూడో తరగతి విద్యార్థులు మనతో ఉన్నారు. వీళ్ళకి ఈ కాలాల మీద మనం ఏం చేస్తున్నామంటే చిన్న ఎక్సర్సైజ్ చేస్తున్నాం. చిన్న ఎక్సర్సైజు చేస్తాం, ఒకసారి చూడండి. పట్టుకోండి ఒకసారి ఇలాగా. ఇది చూస్తే ఇక్కడ మామయ్య గుడికి ఏమొస్తుందమ్మా? మీరు పెట్టండి. వెళ్ళాడు అని చూడాలి, చూసి పెట్టాలి. వెళ్ళాడు చూడండి, వెళ్ళాడు తిప్పాలి. చదువుతూ తిప్పండి. వెళ్ళాడు, సరిపోయిందా? మామయ్య గుడికి వెళ్ళాడు. ఇప్పుడు రాణి బజారుకి
వెళ్ళింది.
వెళ్ళింది. ఈ రకంగా చెయ్యాలి. ఇప్పుడు గీత ఉంది. గీత భోజనం భోజనంకి వెళ్ళింది అన్నారు.
తినింది.
భోజనం తినింది అని అక్కడ ఉండాలి కదా, అక్కడ ఏముందో చూడండి.
తినింది.
ఓకే, భోజనానికి చేశాడు అని ఉన్నది కనుక మనం ఏం చేస్తాం దీనికి? రాజు భోజనం చేశాడు అలా రాసుకుంటాం. ఇప్పుడు రాజు పాలు ఏం చేశాడు? తాగాడు. ఎక్కడుంది చూడండి, తాగాడు ఉందా? తాగింది ఉంది, తాగాడు ఉందా? ఉంటే చెప్పండి. తాగాడు. ఈ రకంగా ఈ TLM ఉపయోగించుకుని మనం కాలాలు చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడు ఈ TLMతో మనం ఒక్కొక్క వాక్యంకి 6 వాక్యాలు తయారు చేసుకుని 25 వాక్యాలు విద్యార్థుల చేత ఈ బోధన అభ్యసన సామగ్రిని ఉపయోగించి తయారు చేయవచ్చు. ఓకేనా? అవునా కాదా? చేస్తారా మరి మీరు?
చేస్తాం.